భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు విలేకరుల సమావేశం నిర్వహించారు. కొత్తగూడెం ప్రకాశం స్టేడియంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆత్మీయ సమ్మేళన సభలో సీఎం కేసీఆర్ ను పొంగులేటి, జూపల్లి ప్రత్యేకించి దుర్భాషలాడటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. నిన్నటి వరకు సీఎం చాలా మంచోడని పొగిడిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు నేడు కేసీఆర్ మంచోడు కాదని సీఎంను విమర్శించడం విడ్డూరంగా ఉందన్నారు. నిన్నటి వరకు కేసీఆర్ సూర్యుడు, ధీరుడు, మంచోడని పొగిడిన పొంగులేటి, జూపల్లి ఈ రోజు సీఎం కేసీఆర్ ఎందుకు మంచివాడు కాదని అంటున్నాడో సమాధానం చెప్పాలన్నారు.
అవాకులు చవాకులు పేలినా మళ్ళీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తప్పకుండా ఖచ్చితంగా మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి కావటం ఖాయం చెప్పని చేస్తా ఉన్నా. మూడవసారి ముఖ్యమంత్రి కేసీఆర్ గారే. దానికి ఎవరిని చెప్పినా ఏం చేసినా ఖచ్చితంగా కేసీఆర్ గారు అని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నా. దేశం తెలంగాణ కోసం ప్రాణాలు లెక్క చేయకుండా ఏ ముఖ్యమంత్రి కానీ ఏ వ్యక్తి కానీ అంత ప్రాణాలు లెక్క చేయకుండా తెలంగాణ కోసం ఆమరణ నిరాదీక్ష చేసి ప్రాణాల కోసం లెక్క చేయకుండా తెలంగాణ సాధన కోసం ఉన్న వ్యక్తి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. కేసీఆర్ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే కేసీఆర్. ఎవరు కాదని నేను సత్యం చెప్పిన చేస్తా ఉన్నా. అటువంటి పరిస్థితిలో ఇవాళ ఇష్టం వచ్చి మాట్లాడి కేసీఆర్ గారు ఏం చేశారు, ఆయన ఏం అని చెప్పంటే ఇది ఎవరైనా ఇంటే నవ్విపోతారు. మీరు పెట్టుకోవచ్చు, అభ్యంతరం లేదు. ప్రజా పబ్లిక్ మీటింగ్ పెట్టుకోవచ్చు, మాట్లాడచ్చు, కానీ ఇది సత్యం లేని మాట. కళ్ళకు కనిపించినా కూడా కనపడి మరి వాళ్ళగా మాట్లాడటం అంటే అది ప్రజల కోసం ఆలోచిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలోనే దేశంలోనే నెంబర్ 1 ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసిన ముఖ్యమంత్రి గారు ఇన్ని పనులు చేస్తూ ఉంటే ఆయన విమర్శించడం ఇది కరెక్ట్ కాదని అభిప్రాయపడుతూ ఉన్నా. ప్రతి గ్రామంలో ఆనాడు రోడ్డు లేవు, కరెంట్ లేదు, మంచినీళ్ళు లేవు. అనేక విధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తే నెంబర్ 1 ముఖ్యమంత్రిగా పేరు కాంచిన వ్యక్తి భారతదేశంలోనే. అటువంటి వ్యక్తిని కావాలని విమర్శించడం అది మంచి, అదంతా అది కళ్ళు కనిపిస్తూ ఉన్నాయి.